నాకు చిన్ననాటి మిత్రుడు, అలాగే ఎప్పటి నుంచో రాజకీయాల్లో కలిసి ప్రయాణం చేశాం. వారు ఏ పార్టీలో ఉన్నా నేను ఇంకో పార్టీలో ఉన్నా కూడా ఆ భేదభావాలు లేకుండా ఇద్దరం కలిసి పనిచేసాం. ఎన్నో సందర్భాల్లో మనసు కలిసినప్పుడు కూడా వారు తెలుగుదేశంలో ఉండేవారు, మేమంతా కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళం. అయినప్పటికీ కూడా కలిసి ఏదైనా సమస్య మీద పోరాటం చేయడం విషయంలో న్యాయబద్ధమైన సమస్య ఏదైనా ఉంటే దాన్ని ట్యాకప్ చేయడంలో పివి ఫణికుమార్ ముందుండేవాడు. ఖచ్చితంగా బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఈయనకి ఇవ్వడం వల్ల బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ పదవికే అలంకరించారు, దానికి శోభ కూర్చారని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే అలాంటి కార్యకర్తకి నిజమైన గౌరవం లభించిందని భావిస్తూ ఉన్నాను. ఎన్నాళ్ళ మట్టో ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మొన్న కార్పొరేట్ ఎలక్షన్స్ కూడా అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయారు. ఖచ్చితంగా భగవంతుడు మళ్ళీ ఆయన ఆశీర్వదించి మున్సిపల్ కార్పొరేషన్లో కూర్చోబెడతాడని నేను భావిస్తూ ఉన్నాను. ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండబట్టే ఈ సమాజం ఇంకా మంచి చెడు అనే విషయంలో ముందుకెళ్తూ ఉంది. ఇలాంటి వ్యక్తులు మనం గౌరవించినప్పుడే మన సమాజాన్ని గౌరవించినట్టు అవుద్ది. ఏ చిన్న విషయాన్ని కూడా అతను తీసుకున్న నిర్ణయం పట్ల కఠినంగా వ్యవహరించి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా 10 మంది ఉన్నా సరే సత్యాగ్రహం చేసి, తమ్ముడు చెప్పాడు భోగరాజు పట్టాభి సీతారాం, చిన్న విషయాన్ని చాలా విషయాలు చాలా దూరం తీసుకెళ్ళి హైకోర్టులో రిట్ వేసి దాని మీద గెలుపు సాధించి ఈరోజు మున్సిపాలిటీలో దానికి జీవో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా సఫలీకృతం అవడానికి దగ్గరికి వచ్చేసింది. ఖచ్చితంగా తమ్ముడు ఆధ్వర్యంలో భోగరాజు పట్టాభి సీతారామయ్య భవనం నిర్మించడం తథ్యం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా బందరు పార్లమెంట్ సభ్యులు ఇతనికి ఇచ్చినటువంటి సపోర్టు అమోఘం. ఖచ్చితంగా బందరు పార్లమెంట్ సభ్యుల యొక్క సపోర్టుతోనే పివి ఫణికుమార్ ఆ భవనాన్ని నిర్మిస్తాడని నేను భావిస్తా ఉన్నాను. అలాగే పేద బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు మచిలీపట్నం కానీ నియోజకవర్గంలో. మిగతా సంగతి వదిలేసినా కూడా మచిలీపట్నం వాస్తవుడిగా నేను చెప్తా ఉన్నాను. చాలామంది కూటికి ఇబ్బంది పడే బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ నువ్వు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మనం వాళ్ళకి ఏ విధంగా తోడ్పడగలం, బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా ఏ విధంగా మనం లోన్స్ ఇప్పించగలం, వాళ్ళ వృత్తికి ఇబ్బంది లేకుండా చేస్తామని ప్రగాఢంగా నమ్ముతూ మంచి అవకాశాలు ఇంకా ముందు ముందు రావాలని భావిస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మిత్రులు మచిలీపట్నం 45వ వార్డు ఇన్ఛార్జ్ పివి ఫణికుమార్ గారు రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్లో డైరెక్టర్గా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన తర్వాత ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసే ప్రక్రియ మరి మచిలీపట్నం కృష్ణ యాదవ్ గారి కార్యాలయంలో ఆలి మాధవరావు, యాదవ్ సంఘం వారు, అలాగే మిత్రులంతా కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆయనకి పదవి రావడం అనేది చాలా సముచితం. పెద్దలు చెప్పినట్టుగా ఆయన అర్హుడు కూడా దీనికి. ఎక్కడున్నా కూడా కష్టపడే మనస్తత్వం, కార్యకర్తగా ప్రారంభించి నిత్యం మున్సిపాలిటీలో కానీ, అలాగే పెద్దలు చెప్పినట్టు పట్టాభి సీతారామయ్య గారి మెమోరియల్ ఆ స్మారక భవనం తప్పుదోవ పట్టినప్పుడు కానీ, ఏ ఇష్యూ మీద అయినా సరే ఆయన పోరాటం చేయడంలో ఒక వ్యక్తిగానే ప్రారంభమై మరి దాన్ని సాధించే వరకు కూడా పట్టు వదలకుండా పోరాటం చేసే మనిషి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విజయం సాధించే వరకు కూడా మరి ఆయన అలుపెరగని యోధుడిగా ప్రయత్నిస్తూ ఉంటాడు. దాంట్లో అందరి సహాయ సహకారాలు ఉంటాయి. మరి బ్రాహ్మణ కార్పొరేషన్లో పెద్దలు చెప్పినట్టుగానే ఎవరికైతే సముచితంగా ఈ కార్పొరేషన్ తరపున సహాయ సహకారాలు అందించగలరో వారి మటుకు వారు మరి శక్తి వంచన లేకుండా మరి ఈ పదవికి వన్నె తేవాలని, ప్రజాసేవ చేయడంలో ఆయన సఫలీకృతుడు అవ్వాలని మా అందరి తరపున కోరుకుంటూ ఆయనకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై తెలుగుదేశం.
ఫణికుమార్ గారికి బ్రాహ్మణ కార్పొరేషన్లో డైరెక్టర్గా వారు ఎన్నికైనందుకు వారికి మేము సంఘం నుంచి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తాం. అలాగే ఆయన తెలుగుదేశం పార్టీలో అకుంఠ దీక్షతో శ్రమపడి మంచి కార్యకర్తగా గుర్తింపబడి ఇవాళ నాయకత్వం లక్షణాలన్నీ గుర్తు ఒక నాయకుడిగా తయారైనాడు ఫణికుమార్ గారు. ఇంకా ఆయన ఎంతో అభివృద్ధి చెందాలని, పేద బ్రాహ్మణులకి కార్పొరేషన్ ద్వారా ఎంతో సహాయం చేయాలని చేస్తారని కూడా ఆశిస్తూ, వారికి ఇవన్నీ చేస్తాక వారికి ఆ భగవంతుడు శ్రీకృష్ణ భగవంతుడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఫణికుమార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మిత్రులు పివి ఫణికుమార్ గారు రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా మరి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మరి రొండి కృష్ణ గారు ఆధ్వర్యంలో మిత్రులు బందరపట్టిన యాదవ సంఘం వారు కూడా అందరం పోగయి మరి వారికి బందరపట్టిన అధ్యక్షుడు, అలాగే జనసేన నాయకులు మల్లి గారు, వాల్చి మల్లి గారు, జనసేన నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు వాల్చి తిరుమల గారు, మరి మేమందరం మిత్రులందరం కూడా
బందర్పట్టు హరిబాబు అని.
మా బొత్స బాబు గారు అందరూ మిత్రులందరం కూడా కలిసి మరి సన్మానం చేయడం జరిగింది. మరి వారు చిన్నప్పటి నుంచి మాకు స్నేహితులు, పట్టుదల, కృషి ఉన్న వ్యక్తి. ఏదైనా ఒక సమస్యను తీసుకున్నారంటే అది పోరాటం చేసి ప్రజలకు సేవ చేయడం ఉపయోగపడే చేయడంలో ఆయన ముందుంటాడు. ముఖ్యంగా బందర్లో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు పేరు మీద ఒక స్మారక భవనం నిర్మించాలని నేను తలచినప్పుడు కొన్ని శక్తులు అడ్డుపడి అవి చేయకుండా చేస్తే మరి ఆ విషయంలో పోరాటం చేసి ఆ భవన నిర్మాణానికి అన్ని అనుమతులు తీసుకొచ్చి వాళ్ళు సఫలీకృతులయ్యారు. ఖచ్చితంగా ఫణికుమార్ గారే అని మనం ఆయన్ని చెప్పుకోవాలి. అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు ఈయన. ఎవరికైనా పేదవారు ఉన్నారు అంటే వెంటనే తక్షణం స్పందించి వారికి సేవ చేయడం ముందుంటారు. కాబట్టి మరి ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా చేశారంటే మరి వారి కృషిని మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా వారి మీద సన్మానం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని సందర్భం తీసుకొని రొండి కృష్ణ గారు రెండు మాటలు చెప్పండి.
పివి ఫణికుమార్ గారు మా చిన్ననాటి స్నేహితుడు. ఆయన ఫస్ట్ నుంచి కూడా యాక్చువల్లీ చెప్పాలంటే నా దగ్గర నుంచి ఆయనకి స్టార్ట్ అయ్యాడు రాజకీయంగా. ప్రజారాజ్యం నుంచి ఆ రోజు నుంచి కూడా మొదలుపెట్టి ఈ రోజున భవిష్యత్తులో ఆయన దానికి మనం అందరం కూడా చాలా సంతోషంగా ఈ రోజున మనం చాలా గర్వంగా కూడా చెప్పుకుంటానికి మనందరికీ బాగుంటుంది. అట్లాగే ఫర్దర్గా ఫ్యూచర్లో మరిన్ని అధిరోహించాలని, పదవులు అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ప్రతి బ్రాహ్మణుడు నిజంగా ఇప్పుడు అన్నయ్య చెప్పారు, ప్రతి ఇక్కడ మన బందర్ నియోజకవర్గంలో చాలామంది పేద బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మంచి సహాయం చేసి వాళ్ళందరికీ కూడా భుక్తి కల్పించి వాళ్ళని ఒక దారిలో తీసుకురావాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రెండి కృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు రాష్ట్ర బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్లో నాకు డైరెక్టర్ పదవి వచ్చినందుకు గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే కొనకళ్ళ ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారికి, ఎంపీ బాలశౌరి గారికి, అలాగే మరి నా ఎదుగుదలని ఆశించి మరి నన్ను ఎంతో అభిమానించే కులమతాలకు అతీతంగా మరి రెండు కృష్ణ యాదవ్ గారు కానివ్వండి, తిరుమలరావు గారు కానివ్వండి, వాలిశెట్టి తిరుమలరావు గారు అయితే నా వార్డులో ప్రతినిత్యం కూడా పని ఇక్కడ ఈ సమస్య ఉంది, అక్కడ ఆ సమస్య ఉంది, నువ్వు ఇట్టా చేయాలి అట్టా చేయాలని చెప్పి తిరుమలరావు గారు నన్ను వార్డులో కూడా మరి ఎంతో ప్రోత్సహిస్తూ నన్ను ముందరకు నడిపిస్తున్నారు. అలాగే వాలిశెట్టి మల్లి గారు టీఆర్పీలో ఆయన సెక్రటరీ చేస్తే నేను జాయింట్ సెక్రటరీగా చేస్తూ మరి అక్కడే ఓనమాలు నేర్చుకుని నేను రాజకీయాల్లో ముందరికి వెళ్ళిన వ్యక్తిని. ఇవాళ కులమతాలకు అతీతంగా నా మీద అందరూ ఇంత ఆదరాభిమానాలు చూపిస్తున్నారంటే అది చాలా నాకు గర్వంగా ఉంది. ఎందుకంటే నేను అందరి వాళ్ళ పేరు తెచ్చుకున్నాను. ఇవాళ బ్రాహ్మణ్ కార్పొరేషన్ డైరెక్టర్గా వచ్చినా మరి వీళ్ళందరూ కూడా నాకు చెప్పేది ఒకటే చెబుతున్నారు, మీరు అణగారిన బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఎంతో ఉందని చెప్పి ఇప్పుడే పెద్దలు కృష్ణ గారు కానివ్వండి, తిరుమలరావు గారు కానివ్వండి, మల్లి గారు కానివ్వండి, నాలి మాధవ్ గారు కానివ్వండి, అందరూ కూడా చెప్పారు. మరి ఖచ్చితంగా నేను వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ అందరినీ కలుపుకుంటూ ముందరికెళ్తానని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా యాదవ సామాజిక వర్గంలో మరి ఆ రోజు మచిలీపట్నంలో పివి నరసింహారావు గారి విగ్రహం పెడుతున్నామంటే మరి కేపీ రెడ్డి యాదవ్ గారు మరి మా మీద చూపించిన ప్రేమానురాగాలు అంతా ఇంత కాదు. ఆయన ఆ రోజు 5 లక్షల రూపాయలు ఇచ్చి రొండి కృష్ణ యాదవ్ గారు ఏవిఆర్ రాజు గారి ద్వారా మరి ఆయన 5 లక్షల రూపాయలు మరి ఇచ్చి ఆ రోజు పివి నరసింహారావు గారిని వాళ్ళ మచిలీపట్నంలో ఒక తెలుగు ప్రధానిని తలుచుకుంటున్నామంటే అది మరి యాదవ సామాజిక వర్గం వల్ల మేమందరం కూడా ఇవాళ ఆయన తలుచుకుంటున్నాం, ఆయన జయంతులు వర్ధంతులు చేసుకుంటూ. అలాగే ఇవాళ మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, బాలశౌరి గారు కానివ్వండి, అందరూ కూడా బీజేపీ నాయకులు కానివ్వండి, అందరూ కూడా పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనానికి మరి స్థలం కేటాయించమన్నా కూడా కొన్ని దుష్ట శక్తులు మరి అట్టుపడుతూ ఇవాళకి కూడా 44 మంది కార్పొరేటర్లు మేమే ఉన్నామని చెప్పి వాళ్ళు హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినా కూడా కౌన్సిల్లో తీర్మానం చేయట్లేదు. వారికి ఖచ్చితంగా భగవంతుడు బుద్ధి చెబుతాడు. ఆ పట్టాభి స్మారక భవనం కనుక మరి నిర్మిస్తే 40 కోట్ల రూపాయలతో కుల మతాలకు అతీతంగా మరి మా 45వ డివిజన్లో ఎంతోమందికి కుట్టు శిక్షణ కానివ్వండి, నైపుణ్య శిక్షణలు కానివ్వండి, వివిధ రకాల స్కిల్స్ డెవలప్మెంట్ ద్వారా కుల మతాలకు అతీతంగా కూడా ఉపయోగపడుతుంది. ఆ కార్యక్రమాన్ని త్వరలోనే మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, బాలశౌరి గారు కానివ్వండి, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు కానివ్వండి, ఇలా రొండు కృష్ణ యాదవ్ గారు కానివ్వండి, అలాగే పార్థసారథి గారు కానివ్వండి, జిల్లా మంత్రిలో ఉన్నటువంటి వారందరూ కూడా చేస్తానికి ముందరకు వచ్చినా కూడా మరి ఆ దుష్ట శక్తులు ఇంకా అడ్డుపడుతున్నారు. వారికి మంచి బుద్ధిని భగవంతుడు ప్రసాదించి కౌన్సిల్లో తీర్మానం చేయాలని చెప్పి ఆ దుష్ట శక్తుల్ని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన ఈరోజు రొండి కృష్ణ యాదవ్ గారు కానివ్వండి, తిరుమలరావు గారికి, బాలిశెట్టి మల్లి గారికి, నాలి మాధవ్ గారికి, పేరు పేరున యాదవ సంఘం నాయకులు చిన్నబాబు గారు ముఖ్యంగా వారు కూడా నాకు ఎంతో అండదండలుగా ఉంటారు. వారికి కానీ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.